హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? దీనికన్నా ముందు వీడియో పెట్టాను కదా, చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ పూజలన్నీ చేసి ఊర్లో ఇంకో టెంపుల్ ఉంటుందన్నమాట, అక్కడ తీసుకెళ్ళిపోతారు ఆ పాపని. చూడండి, చూస్తున్నారు కదా, ఆ విధంగా ఆ పాపని మోసే వాళ్ళని అలా బొట్లు పెట్టి వాళ్ళకి దండం పెట్టి పంపిస్తారనమాట. చూడండి, చూస్తున్నారు కదా, ఆ పాప మీద అలా ఆకులు అయితే వేసి ఆ విధంగా నలుగురు మోసుకొని వెళ్తారనమాట.
ସେଟା ଖୟା ବୁସି ହେଇଛି ରାଙ୍କି ଅଦେ।
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.